హాయ్ అండి, welcome back to our channel. నా చేతిలో చూస్తున్నారు కదా, ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఇది నా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్. నా సొంత డబ్బులతోనే నేను వీడియోస్ తీయడానికి ఇబ్బంది అవుతుందనేసి వీడియో స్టాండ్ ఒకటి తీసుకున్నాను, సెవెన్ ఫీట్ది. ఇది ఫోర్ హండ్రెడ్కి తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. యూట్యూబ్ కోసం first time four hundred money ఖర్చు పెట్టి తీసుకున్నాను. ఇక్కడ రావట్లేదు, అందుకే సీజర్తో కట్ చేద్దామనేసి చేస్తున్నా. ఎట్లా వచ్చింది ఏంటి, వేరే వాళ్ళు చేసినప్పుడు చూడడమే తప్ప ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ నేను యూట్యూబ్ కోసం ఖర్చు పెట్టింది ఇది. చూద్దాం ఎట్లా ఉంది ఏంటి, నాకు నచ్చుతుందా లేదా. నార్మల్గా ఫొటోస్లో చూసినప్పుడు నచ్చే తీసుకున్నాం, బట్ ఒరిజినల్గా ఎట్లా ఉంటుంది అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. వావ్, సూపర్ ఉంది కదా, బాగుంది, నాకు కూడా నచ్చింది. ఇది పైన పెట్టాల్సింది, ఫోన్కి క్యామ్కి పెట్టాల్సింది. మంచిగా ఉంది. అండ్ దీన్ని రిపేర్ చేసుకోవాలనుకుంటా. సో ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చినాక చూపిస్తా. So thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్టయితే please do like and subscribe to our channel. Thank you. దీనికి ఇట్లా సైడ్స్కి వచ్చినాయి కదా, అవి మనం పైకి అనుకోవాలన్నమాట. పైకి అనుకొని పిక్స్ కానీ దిగొచ్చు ఓన్గా, మన సొంతంగా. ఫుడ్ దగ్గర మనం వీడియోస్ చేసేటప్పుడు మొబైల్ అక్కడిక్కడ పెట్టడం, ఆయిల్ అంటుకోవడం కానీ ఇట్లా పగిలిపోవడం. ఇప్పటికీ నా మొబైల్ టూ టైమ్స్ పగిలిపోయింది, టూ టూ థౌజండ్ అయింది డిస్ప్లేకి. సో అందుకని నేను స్టాండ్ అంత ఖర్చు పెట్టే చేసేదానికంటే స్టాండ్ తీసుకుంటే బెటర్ కదా, పైన పెట్టుకొని వీడియోస్ చేయొచ్చు.